నమస్కారం మాస్టర్ గారు.
నమస్కారం మాస్టారా? ఈ కాలేజీలో నాకు నమస్కారం పెట్టి అవమానం చేసే మహానుభావుడు ఎవరబ్బా?
నేనే మాస్టారు, విద్యాసాగర్ని. గుర్తుపట్టలేదా?
ఓ అవునవును, గుర్తొచ్చింది. ఓసారి యూనివర్సిటీలో కలిసాం కదూ.
కరెక్ట్.
ఏం పని మీద వచ్చారు?
ఈ కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా అపాయింట్ అయ్యాను.
ఈ కాలేజీలోనా?
అవును సార్.
మీరు ఎప్పుడైనా సర్కస్ కంపెనీలో పనిచేశారా?
ఎందుకలా అడుగుతున్నారు?
ఏం లేదు, అక్కడ పనిచేస్తే ఇక్కడ పనిచేయడం చాలా సులభం. అదే ప్రిన్సిపాల్ గారి రూము, వెళ్ళి కలవండి. Wish you all the best.
Thank you sir.
Glad mister Vidyasagar, ఈ రోజే మీరు డ్యూటీలో జాయిన్ కావచ్చు.
Thank you sir.
చూడండి, ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపాల్గా నాకెంతో అనుభవం ఉంది. ఆ అనుభవం నా జీవితానికి ఒక సిలబస్ను కూడా అందించింది.
ఏమిటి సార్ అది?
ఆనాడు విజ్ఞానం వెలుగులా ఉండేది, కాగడాలా వెలిగేది, పది మందికి దారి చూపించేది. కానీ ఈనాడు ఆ విజ్ఞానం కొడిగట్టింది. నాగరికతలో కూరుకుపోయిన నాగార్జున విద్యాలయంలా మిగిలిపోయింది.
మీరేం చెప్తున్నారు, ఎందుకు చెప్తున్నారు నాకు అర్థం కావడం లేదు.
అర్థం కావడానికి ఇంకా టైం పడుతుంది. పదండి, క్లాసు పరిచయం చేస్తాను. Don't worry, మా స్టూడెంట్స్కి గౌరవం ఎక్కువ. కొత్తగా వచ్చారు కదా, ఇది ఒక రకమైన స్వాగతం. డియర్ స్టూడెంట్స్, వీరి పేరు విద్యాసాగర్, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్ట్. మన కాలేజీకి ఫిజిక్స్ లెక్చరర్గా వచ్చారు. వీరికి మిమ్మల్ని పరిచయం చేద్దామని వచ్చాను. Thank you. Please.
Thank you sir.
స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం.
Good. ఈ క్లాస్ స్టూడెంట్స్లో మంచి నటులు, మ్యూజిక్ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
అప్పుడే ఏం చూసావు గురు, ముందుంది ముసళ్ళ పండగ.
బాధ్యత లేకుండా ఏమిటా అల్లరి బాబు? యా ఊరేటి మందే?
మళ్ళీ అడుగు.
అశోకుడు చెట్లు ఎందుకు నాటించాడు?
సారీ, అశోకుడు చెట్లు కాదు నాటించింది, మొక్కలు.
తెలివింది రోయ్, నువ్వు పైకొస్తావు గురు. సరేగానే హాజరు లాగించు.
ఏ ఆంజనేయులు,
Care of Kishkindha.
KC Vinay,
ఏ పిశ.
Yedukondalu,
Govinda Govinda.
Monica, Monica,
ఏమిటి గురు, క్లాసులోకి రాగానే అన్నిసార్లు మొనికా మొనికా అని కలవరిస్తున్నావు? చీర తగిలి చాలా రోజులైంది ఏమిటి?
Monica.
వస్తా గురు.
ఎక్కడికి?
తెలీదు.
వెళ్ళడానికి వీల్లేదు.
అటెండెన్స్ తీసుకున్న తర్వాత మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు.
నా క్లాసులో అలా జరగడానికి వీల్లేదు. దయచేసి కూర్చోండి.
గురు, నీతులు చెప్పక బాడీ చెడుతుంది.
వినయ్.
గురు, మందు అలవాటు ఉంటే బారుకురా, వేసుకుంటూ చూసుకుందాం. Friends, come on come on come on come on.
Vinay. May I come in sir? Are you playing a different drama? Sir. Class అయిపోయే టైంలో వచ్చి మే కమిన్ సార్ అని దొంగ వినయం చూపిస్తావా? ఏ బార్లో ఆలస్యమైందా? లాడ్జింగ్లో నిద్రపోయావా? సార్. Shut up. క్రమశిక్షణ లేని జీవితం జంతువులా బ్రతకడానికే గాని మనిషిలా పెరగడానికి కాదు.
ఏమండి విద్యాసాగర్ గారు, సీతా స్వయంవరానికి వెళ్ళి దెబ్బతిన్న రాజులా ఉన్నారు.
ఏముంది, మామూలు ఫార్ములాయే. కుర్ర వదహలు ప్లస్ గోళ is equal to lecturer ఏడు మొహం.
ఇక్కడ ఉద్యోగం చేయడం కంటే అసెంబ్లీలో స్పీకర్గా పనిచేయడం సులువు.
అంత కష్టపడుతూ ఉద్యోగాలు ఎందుకు చేయడం?
బతకలేక బడిపంతులు అన్నారు.
అంతేకాని భయపడే వాళ్ళు చేతగాని వాళ్ళు బడిపంతులం లేదుగా.
అంటే
చూడండి మాస్టారు, కొండెక్కడానికి కావాల్సింది శక్తి కాదు, ధైర్యం.
నిజమేనయ్యా, నాకు కాలేజీలో చేరినప్పుడు యాభై కేజీల ధైర్యం ఉండేది. కాపీ పట్టుకున్నాను ఒకసారి, అంతే. భార్యని పుట్టింటికి పంపి పోస్టు ద్వారా సంసారం చేస్తున్నాను.
నా నచ్చిన డబ్బాలో కారపొడి కలిపారు, నేనేం చేశాను?
క్లాసులో పాఠాలు చెప్తుంటే అదేదో చేస్తా ఉన్నారు, ఏమని చెప్పుకుంటాం?
చూడండి, తల్లి బిడ్డకు భయపడితే ప్రేమ చస్తుంది, గురువు శిష్యుడికి భయపడితే ప్రపంచం వెనక్కి నడుస్తుంది. అది మనం తెలుసుకుంటే మంచిది.
లెక్కలు రాసుకోవయ్యా.
పది నెలల నుంచి ఇదే పాట. బాబు, మీ బాబు అడ్రస్ ఎక్కడో చెప్పు, నేనే నేరుగా వెళ్ళి వసూలు చేసి తెచ్చుకుంటా. ఇంటికేం తక్కువ లేదు, పదమూడు యాభై. ఏదో గిరాకీ.
నమస్కారం గురుపాదం గారు.
నమస్కారం మాస్టారు, రండి.
ఎలా ఉంది మీ వ్యాపారం?
బట్టతల మీ జుట్టు నా వ్యాపారంలో లాభం ఒకేసారి వస్తాయి.
గురుపాదం గారని ఈ క్యాంటీన్ ఓనరు, విద్యాసాగర్ గారని మన కాలేజీకి కొత్త లెక్చరర్.
నమస్తే.
నమస్కారం.
కాస్త కాఫీ పోయిస్తారా?
ఎంత మాట, కూర్చోండి మాస్టారు. రే కపిల్ తీర్థం, రెండు కాఫీ.
ఏమిటి మాస్టారు, మీకు ఇల్లు ఏమైనా దొరికిందే?
ఇంకా దొరకలేదు సార్.
గురుపాదం గారు.
అయ్యా. ఏమిటి మాస్టారు?
మీ మేడ మీద ఓ పోర్షన్ ఖాళీగానే ఉంది కదూ?
ఉందండి.
అది వీరికి ఇవ్వడానికి మీకేమిటి అభ్యంతరం?
అభ్యంతరం ఏమీ లేదు, కానీ మన కాలేజీలో లెక్చరర్ల బుర్రలకి వాళ్ళు వాడే స్కూటర్లకే రక్షణ లేదే. ఈయన్ని తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు వీకి పందిరేస్తారేమోనని.
ఆయన పర్సనాలిటీ చూసిన తర్వాత కూడా మీకు ఎందుకండి భయం?
మీ మాట కాదనలేను, అలా కానివ్వండి.
Three four one two three four one two three four. No Babita, that's wrong. అలా కాదు. One two three four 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 one two. What happened? Come on, dance. ఏమిటి మేడం? సారీ, ఇవాళకి మీ క్లాస్ అయిపోయింది, మీరు వెళ్ళొచ్చు. నా పర్మిషన్ లేకుండా నా డాన్స్ హాల్లోకి రావడానికి మీరెవరు?
అదేంటండి కొంపలు కూలేలా అరుస్తూ నన్నెందుకు వచ్చారంటారేమిటండి? ఏదైనా ప్రమాదం జరిగిందేమో కాపాడదామని వచ్చాను.
మీ ఇంటి పేరు అతి తెలివివారా?
కాదు, పిచ్చి తెలివివారు. లేకపోతే ఏంటండి కాస్త ప్రశాంతంగా ఉండనివ్వకుండా ఈ అరుపులు కేకలు.
What do you mean?
ఆడపిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే మల్లెపూలతో డోలు వాయించినట్టుంటుంది.
చూడన్నా, ఇతనెవరు నూట తొంభై ఆరు అక్షరాలతో మాట్లాడుతున్నాడు.
మా అమ్మాయి రేఖ మంచి డాన్సరు, బ్రేక్ డాన్స్ స్కూల్ పెట్టి తలుపులు గోడలు బ్రేక్ చేస్తూ ఉంటుంది. ఈయన విద్యాసాగర్, ఎంఎస్సి గోల్డ్ మెడలిస్టు, మన కాలేజీలోనే లెక్చరర్, మన మేడ మీదే ఉంటున్నారు.
మన మేడ మీద?
మేడ మీద అంటే మేడ మీద కాదు, రూములోనే.
అద్దెకిచ్చావా?
అద్దెకా? చిచి, నేనెందుకు ఇస్తాను అద్దెకి? ఏదో అద్దెకి వేరే ఇల్లు దొరికేదాకా రెండు రోజులు ఉంటానంటేను.
రెండు రోజులా?
రెండు రోజులు కాకపోతే నాలుగు రోజులు, మహా అయితే వారం రోజులు అయ్యా. అంతకంటే వీల్లేదంటే వీల్లేదంతే.
అదేంటి సార్ మీరు?
అదంతేనయ్యా, అంతే.
నాన్న, నాకు తెలుసు నువ్వు ఇల్లు అద్దెకిచ్చావు.
మంచివాడిలా కనిపిస్తేను చూడు ఎంత బుద్ధిమంతుడిలా ఉన్నాడో, నోట్లో వేలు పెట్టినా కొరికేటట్టు లేడు. చూసావా, కొరకలే.
ఎందుకు నాన్న ఈ నాటకం అంతా? చూడు మిస్టర్, మీరు పొరపాటున కూడా ఈ డాన్స్ హాల్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఒకవేళ పెట్టినా చూడడానికి వీల్లేదు, చూసినా నేర్చుకోవడానికి వీల్లేదు. నేర్చుకుంటే మాత్రం మా అమ్మాయికి ఫీజు కట్టాలి, అంతే కదమ్మా? మాట కొండబద్దలు కొట్టినట్టు ఉంటుంది, మనసు చల్లకొండ.